ఉపయోగపడేటటువంటి మాటలు మాట్లాడుతూ అసెంబ్లీని కానీ శాసన మండలం కానీ నడుపుకుంటే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను.
అంటే హెరిటేజ్ ఉండే హెరిటేజ్ అండ్ కో అని చెప్పి అది ఎడిట్ చేసి తీసేసారని చెప్పి పేర్ని నాని గారు పేర్కొనడం అయితే జరిగింది. అది ఎందుకు తీసేయాల్సి వచ్చింది అంటే హైందవపురం ఆ సంస్థ కూడా మీదేనా, అన్ని మీయే కదా అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఈ గందరగోళం అంతా చేస్తున్నది ఎందుకంటే ఈ గందరగోళం అంతా చేస్తున్నది నెయ్యి నుంచి తప్పించుకోవడానికి. నెయ్యి నుంచి మీరు తప్పించుకోగలరేమో, కానీ భగవంతుడి నుంచి ఎవడో తప్పించుకోలేదు. అది హెరిటేజ్ అయినా లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా. ఇప్పుడు నెయ్యిలో అపచారం జరిగింది, ప్రజలకు అన్యాయం జరిగింది, ఇది వాస్తవం. ఎవడన్నా బుర్రన్నోడు గ్రహిస్తాడు కూడా. ఎందుకంటే నెయ్యి కానీ నెయ్యి పామాయిల్లో కూడా ఫ్లేవర్ రావడానికి కొన్ని యాసిడ్స్ కూడా అందులో కలిపారని క్లియర్గా సిట్ రిపోర్ట్ ఉంది.
రీసెంట్గా
అది కళ్ళున్న ప్రతివాడికి కనపడుతుంది, చెవులున్న ప్రతివాడికి కూడా కనపడుతుంది. అది వాస్తవమే కదా. మరి అలాంటప్పుడు ఈ బూటకాలు, ఈ నాటకాలు, ఈ వెర్రి వేషాలు, వెర్రి మాటలు ఎందుకు? అంతే కదా. ఈ ప్రజల్ని తప్పుదోవ పెట్టిస్తూ మేము తప్పు చేయలేదంటే మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదంటే మేము తప్పు చేయలేదు అంటారు. సరే, ఐదు సంవత్సరాలు వాళ్ళ పాలనలో ఉండి హెరిటేజ్ వాళ్ళకి అందులో సంబంధం ఉన్నప్పుడు మీరెందుకు గుడ్డిగా మరి ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు? అది వాస్తవమే కదా. ఈవేళ ఏదేదో చెప్పి ప్రజలను పక్కదోవ పెట్టించడం తప్ప ఇది ఎవరికి ఉపయోగం కాదు.
అంటే ఇది చంద్రబాబు గారి వ్యూహం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు వైసీపీ వాళ్ళు.
ఈ ఎదవల వ్యూహమే, ఈ రాజకీయ నాయకులు అనేటటువంటి దరిద్రుల వ్యూహం వల్ల మనం ఇరవై నాలుగు గంటలు దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. మన బుర్రపాడు అవుతుంది, మన పనులు మానేసి ఏం జరుగుతుందో తెలియక అసలు కల్తీ జరిగిందా, ప్రజా ఆరోగ్యం ఏమైనా దెబ్బతిందా, లేకపోతే ఇందులో మాఫియా ఎంటర్ అయిందా, లేకపోతే మెడికల్ మాఫియా ఎంటర్ అయిందా, ఇన్ని రకాలుగా ఆలోచన వస్తుంది మాలాంటి వాళ్ళకి. ఇవన్నీ ఆలోచనలు రావడానికి కారణం ఆ కల్తీనే. కల్తీనే జరిగిందని తెలుసు. ఐదు సంవత్సరాలు ఆ పామాయిల్ అండ్ యాసిడ్స్తో తయారు చేసిన నెయ్యి తో తయారు చేస్తారు లడ్డు అని తెలుసు, అవి అందరూ తిన్నారని తెలుసు. అసలు ప్రజల ఆరోగ్యం ఎలా ఉందో ఆలోచించడం మానేసి ఈ ఎదవగోళంతా ఎందుకు నాకు అర్థం కాదు. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ చేసేటటువంటి ఈ డ్రామాలన్నీ భగవంతుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా ఆ భగవంతుడే వాళ్ళకి సరైన శిక్ష విధిస్తాడు.
అంటే నిన్న చూసుకున్నట్టయితే అంబటి రాంబాబు గారు జైలు నుండి విడుదలయ్యాక కూడా మళ్ళీ అదే విధంగా ఏ టీడీపీ ప్రభుత్వం పైన కానీ పవన్ కళ్యాణ్ గారి పైన కానీ కుల రాజకీయాల పైన కానీ మాట్లాడుతూ విమర్శలు చేస్తా ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్? అంటే జైల్లోకి వెళ్ళాక కూడా ఆయన మారలేదని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు.
ఇప్పుడు ఆయన జైల్లోకి వెళ్ళొచ్చిన తర్వాత స్వతంత్ర పోరాటంలో పోరాడి స్వతంత్రం తెచ్చిన వాళ్ళు కూడా ఆ రకంగా ఫీల్ అయి ఉండరు, అంత గొప్పగా ఫీల్ అవుతున్నాడు. ఒక ఎదవ పని చేసి ఒక సంస్కారం లేని మాటలు మాట్లాడి జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి అంత దర్పంగా వస్తున్నాడు బయటికి. చూస్తే ఆశ్చర్యంగా ఉంది, ఏంటి దర్పం ఏంట్రా అంటే యువతకు ఏం సందేశం ఇస్తున్నారు వీళ్ళు? మనం ఎన్ని తప్పులనే చేయొచ్చు, ఎన్ని ఎదవ పనులన్నా చేయొచ్చు, మనం జైల్లోకి వెళ్ళినా సరే గడ్డం ఎలా అనుకుంటూ రావచ్చు.
కదా.
కానీ అది కాదు నాయుడు గారు, నాయుడు గారు ఎవరు పవన్ కళ్యాణ్ గారిని నాయుడు నుంచే దూరం చేసే మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. మరి మీరేం చెబుతారు నాయుడుగా?
అలాంటి బోకరించేటటువంటి వ్యక్తులు, అంటే నిస్సిగ్గుగా మాట్లాడేటటువంటి వ్యక్తులు, అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు ఎంత విమర్శించినా ఏం చేసినా నాయుడు నాయుడు కాకుండా పోలు, రెడ్డి రెడ్డి కాకుండా పోలు.
అంటే కమ్మని ప్రభుత్వం, కమ్మ ప్రభుత్వం, దాన్ని కాపు కాస్తున్న ప్రభుత్వం, కాపు కాస్తున్న వారు పవన్ కళ్యాణ్ గారు, కాపు కాపు కాపలా కాస్తుంది అనే లెక్కను మాట్లాడుతున్నాడు.
అవును అవును ఖచ్చితంగా.
అది ఎంత మటుకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ కాపు కాశాడు కాబట్టి వేళ పదకొండుకి వచ్చారు వీళ్ళు. దుర్మార్గంగా ప్రజాసొమ్ముని ఇష్టానుసారంగా దోసేసి ఏ ఆర్థిక నేరస్తులుగా మారిపోయి వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించేస్తారు. మరి కాపు కాయాలా? ప్రజల్ని కాపు కాయకపోతే వేళ జగన్మోహన్ రెడ్డి వచ్చుంటే వేళ ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉండేది? అత పోతాళానికి వెళ్ళిపోయింది.
అంటే కాపు కులానికే పవన్ కళ్యాణ్ గారిని దూరం దూరం చేద్దామనే ఆలోచనతో మాట్లాడుతున్నాడు. ఆయనకేం చెబుతారు మీరు?
ఇలాంటి నికృష్ట మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు కా పవన్ కళ్యాణ్ గారి నుంచి కాపు కులాన్ని దూరం చేయడం అనేది కళ ఏంటి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడికి కాపు కులం అంటే అస్సలు గిట్టదు. మీరు వాస్తవంగా వెళ్ళి చూడండి, అక్కడ ఏ కులపోస్తున్నాడని లాస్ట్ రెడ్డి అని పిలాలి. నేను ఒక సందర్భంలో ఏదో పని మీద నా ఫ్రెండ్తో కలిసి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను. నా పేరు నూకరాజు నాయుడు, రాజా నాయుడు అంటారు వాస్తవంగా. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత రాజారెడ్డి అని చెప్పి అలా చెప్తాను, నువ్వేం మాట్లాడకన్నా నా ఫ్రెండ్ ఆశ్చర్యపోయాను నేను. అలాంటి కుల వ్యవస్థలో కుళ్ళిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి సరసన మాట్లాడుతూ కాపు కులాన్ని దో ఏదో దగ్గర చేద్దామంటే అయ్యే పని కాదు. ఎందుకంటే ఎప్పటి నుంచో అసలు చరిత్ర తెలుసుకుంటే రెడ్డి అనేవాళ్ళు ఎప్పటి నుంచో కాపు కులాన్ని దెబ్బకొట్టినటువంటి రెడ్డి నీలం సంజీవ్ రెడ్డి గారు కాపు కులానికి ఉన్నటువంటి రిజర్వేషన్ తీసేశాడు. ఇన్ని రకాలుగా రెడ్డి పరంపరలో కాపులకి రెడ్డిలకి కాపులను అణగదొక్కాలా, రాజకీయంగా ఎదగనివ్వకూడదని ప్లాన్ చేసిన వ్యక్తుల్లో.